హలో అండి, హాయ్ అండి. ఇక్కడ వచ్చేసి మేము ఈరోజు సండే అండి, ఆదివారము గుర్రం రెడ్డెమ్మ కొండకైతే వెళ్తున్నాం అనమాట. మేము ఇలా ఆనందంగా ఉండడానికి కారణము ఆమె అనమాట. మాకు పిల్లోళ్ళు ఇద్దరు పుట్టినారంటే కూడా ఆమె. ఇంకా చిన్నోని ఇంటికెళ్ళకైతే వెళ్ళినాను కదా, అప్పటి నుండి వెళ్ళలేదు. ఈరోజు అయితే ఇంకా సండే ముందే అనుకున్నామన్నమాట. ముందే కాదు, చాలా రోజుల ముందే అనుకుంటున్నాం వెళ్దాం వెళ్దామని, ఏదో విధంగా పోస్ట్ పోన్ అయితే అవుతుంది అనమాట. అందులో ఇంకా నిన్న శనివారం మా చిన్నోని కొంచెం మోషన్స్ కూడా అయినాయి, కొంచెం జ్వరం వచ్చిందనమాట. వెనక చేయడం ఎందుకు లేనేసి ఎలాగోలో బయలుదేరినామన్నమాట. వేంపల్లికి వేంపల్లిలో బండి పెట్టేసి ఇక్కడ బస్సు ఎక్కుదామనేసి రాయచోటి బస్సు అయితే ఇక్కడ వచ్చేసి పిల్లలకి ఇడ్లీ పెట్టిస్తున్నాను. చిన్నోడు కొంచెం డల్లు ఉన్నాడు, దారిలో కూడా కొంచెం ఒకసారి వాంతికి చేసుకున్నాడు అనమాట. వాడి కోసం ఇడ్లీ. ఆ రెడ్డి అయితే ఇంక ఎక్కడికి వెళ్ళినా కూడా వాడు దోశ తింటాడనమాట. వాడికి కొంచెం మసాలా దోశ తెప్పించినాను. చిన్నోనికి కొంచెం సాంబార్ అద్ది పెడితే కొంచెం నోటికి బాగుంటుంది అనేసి ఇక్కడ ఇడ్లీ తీసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి రెడ్డెమ్మ కొండ అండి. ఎక్కడంటే అడ్రస్ చెప్తా చూడండి, అన్నమయ్య డిస్టిక్, గుర్రంకొండ మండలము, చెల్రోపల్లి విలేజ్లో అక్కడ ఉందన్నమాట గుర్రంకొండ రెడ్డెమ్మ అంటారు. పిల్లలు లేని వాళ్ళకు, సంతానం లేని వాళ్ళకు, పిల్లలు పుట్టి చనిపోయే వాళ్ళకు మెయిన్ అండి. ఇక్కడైతే మదనపల్లి, బెంగళూరు సైడ్ వాళ్ళు ఎక్కువ అనమాట. మా సైడ్ వాళ్ళు కొంచెం తక్కువ. ఇలా ఇప్పుడు మేము వెళ్ళినాం, మాకు ఎవరన్నా ఇట్లా అట్లా తెలిసి వెళ్తే తప్ప అదే పనికి అయితే ఎవరు వెళ్ళరు అనమాట. నేనైతే ఇంక ఇట్లా పిల్లోళ్ళు చనిపోయినారు కాబట్టి మధ్యలో అయితే కొలుసుకున్నాను. ఇక్కడ వేంపల్లిలో చూడండి మొత్తం మార్చేసినారు, అసలు మేమే కనుక్కోలేకపోయినాం అనమాట. ఇక్కడ నాలుగు రోడ్లలో అయితే మొత్తం అంతా పలగొట్టేసినారు. బస్ స్టాండే లేదనమాట, అంతా కడుతున్నారు బస్ స్టాండు, అసలు కనుక్కోలేకపోయినా. ఇక్కడ చూడండి ఎన్టీఆర్ బొమ్మ, రామారావుది విగ్రహం పెట్టినారనమాట సర్కిల్లో. ఇక్కడ టిఫిన్ చేసేసి మా ఆయన అలా బండి పార్కింగ్ చేసేస్తా అని వెళ్ళింటే మేము ఇక్కడ నిలబడుకున్నాం అనమాట. మొత్తం అటు సైడ్ సైడు కాలువలు అయితే కట్టిస్తున్నారనమాట, నీళ్లు పోవడానికేమో మొత్తం అంతా పలగొట్టేసినారు. ఇంకా మేము ఇక్కడ బస్సు వచ్చేసి ఇక్కడ సర్కిల్ అయితే ఆపుతారనేసి ఇక్కడికి వచ్చామన్నమాట. అంటే గండికి వెళ్ళే రూట్లో, రాయచోటికి వెళ్ళే దారి అదే కదా. ఇక్కడ బేకరీ దగ్గర ఆపుతారని అంటే ఇక్కడ ఇప్పుడు ఏంటంటే జీపులు ఆటోలు కూడా వెళ్తున్నాయంటే. అప్పుడైతే బస్సులే అండి అయ్యి ఆర్డినరీ, ఒకటి పోతే మళ్ళీ ఒక గంటకు రెండు గంటలకు ఉండేది. చాలా డెవలప్ అయిందనమాట రోడ్డు తప్ప. రోడ్డు కొంచెం బాగాలేదు కానీ ఎప్పటికీ మిగతాదంతా డెవలప్ అయితే బాగానే అయింది. బస్సు కొంచెం లేటుగా రాలేదని ఇక్కడ పొరపాటున జీప్ అయితే ఎక్కేసినాం అనమాట. ఎక్కిన తర్వాత ఫుల్గా ఎక్కిచ్చేసినారు మా పిల్లలతో అల్లానే రాయచోటి పోయినంత వరకు భలే కష్టం అయిపోయింది అనమాట. ఇంకా సందే లేదు అసలు, ఫుల్గా ఎక్కినారు వాళ్ళు. అలా మలసి మసిలేదానికి లేదు, ఇలా మసిలేదానికి లేదు. ఇక్కడ గండికి అయితే వచ్చినామండి. గండి అయితే మొత్తం ఇక్కడ కూడా మొత్తం టెంపుల్ అంతా కట్టినారనమాట కొత్తగా, బాగా నీట్గా కట్టినారు. మా గండికి కూడా ఎక్కువ వస్తారండి మా సైడ్, మాకు దగ్గర కదా నంది మండలం, వేంపల్లి తర్వాత గండి.
ఫేమస్ అనమాట ఇక్కడ గండి ఆంజనేయ స్వామి వచ్చేసి. ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా మా సైడ్ ఇక్కడ గండిలో బాగా చేసుకుంటారు అనమాట. టెంపుల్ అంతా పగలగొట్టేసి టెంపుల్ అయితే రెడీ అయిపోయింది. శ్రావణమాసం కల్లా గుళ్ళో విగ్రహం కూడా ఆంజనేయ స్వామిది పెడతారేమో. ఇంకా ఇంకా నెక్స్ట్ శ్రావణమాసాలు కదా, బాగా గ్రాండ్గా చేస్తారు గండిలో. శ్రావణమాసం అంటే మాకు గండి బాగా జరుగుతుందండి ఇక్కడ. ప్లీజ్ ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టెంపుల్ అంతా చూడండి బాగా రెడీ అయిపోయింది. ఇంకా కొంచెం రంగులు వేసేసి ఇంకా విగ్రహాన్ని పెట్ పెట్టేస్తారేమో. జీపీ లేటుగా వెళ్ళిందండి. మామూలుగా వేంపల్లి రాయచోటికి మామూలుగా రెండు గంటన్నర అలా బస్సు బస్సే కొంచెం స్లో, జీప్ అయితే కొంచెం ఫాస్ట్గా పోతుంది అనుకుంటే జీపీ కొంచెం రెండు గంటలు పట్టిందనమాట టైము. దారమ్మడైతే మాడి చెట్లే అండి. రాయచోటికి వెళ్ళే దారంటే చింత చెట్లు మాడి చెట్లు ఎక్కువ అనమాట. ప్రతి ఒక్కరూ ఇక్కడ కొంచెం వర్షం పడితేనే పంటలు పండేవన్నమాట, చేలు అన్నీ కూడా అవి. ఇక్కడ అంతా వచ్చేసి ఇంకా మాడి చెట్లు ఎక్కువ అనమాట. దారమ్మడి ఎక్కడెక్కడ అక్కడక్కడ వీడియో అయితే అంతా తీసుకుంటూ వెళ్ళాను అనమాట. కొంచెం కష్టం అండి, ఎందుకంటే పిల్లోళ్ళని పట్టుకొని బ్యాగు, పిల్లోడు మా చిన్నోడు కొంచెం యాక్టివ్గా అంటే అంత నాకు ఇబ్బంది అనిపించదు అనమాట. వాడు ఒకసారి దారిలో వాంతి చేసుకున్నా నిన్నటాంచి కొంచెం డల్గానే ఉన్నాడు. వెళ్ళడం ఎందుకు అనుకుంటే మళ్ళీ నిష్టగల దేవత కదా అనుకొని రోజు పోస్ట్ పోన్ చేస్తున్నాం ఎందుకులే అనేసి వెళ్తున్నాం. మా ఆయన అయితే బండిలోనే వెళ్దాంలే చిన్నగా ఆపుకుంటా అన్నాడు. బండిలో అయితే ఈ గాలికి అసలు వానికి బాగాలేనప్పుడు ఎందుకులే అనేసి బస్సు ఎక్కి జీప్ ఎక్కినామన్నమాట. రాయచోటికి వచ్చేసినాము. ఇక్కడ కొంచెం వాడు డల్లుగా ఉన్నాడు కదా, ఓఆర్ఎస్ఎల్ అన్న కొంచెం తాపుదాంలే అనేసి తీసుకున్నాను అనమాట. వాడు తాగలేదు అసలు. ఆ సెల్ ఫోన్ ఒకటి మా రెడ్డి తీసుకున్నాడు, అది కావాలని ఇద్దరు బా భలే కొట్టుకుంటారు ఆడైనా. వాడు చూడండి జ్యూస్ తీస్తే ఏమంటారు అంటే ఉండు నిన్ను ఎత్తిన వచ్చలే ఇవా ఇవ నిన్ను ఎత్తిన వచ్చలే అంటే వాడు ఏడుస్తున్నాడు అనమాట. ఇలా కొట్టుకుంటా అంటారు. ఆ సెల్ ఇచ్చింటే ఇద్దరికి తీర్చిన అనమాట, ఇద్దరు కొట్టుకుంటారు అనేసి. ఇక్కడ వచ్చేసి ఆర్డినరీ కానీ ఎక్స్ప్రెస్ కానీ ఏదైనా రెడ్డెమ్మకొండను ఆపుతారండి, భయం లే భయం ఏం లేదనమాట. ఫేమస్ కదా టెంపుల్. ప్రతి ఒక్కరు ఇలా కడుపుతో ఉన్నప్పుడు ఇలా ఎంటికలకు ఇలా ఏదో ఒక దానికి వెళ్తానే ఉంటారు అనమాట చాలామంది జనాలు. ఇక్కడ సరిగ్గా సెల్లు తీసేసి ఇంకా మెల్ల వేసేసిన అనమాట. సైలెంట్గా ఎవరు గుద్ది వాళ్ళు మానంగా తింటున్నారు. చిప్స్ ప్యాకెట్ తీపిచ్చింటే ఇంకా బస్సు రాలేదనమాట. బస్సు కోసం వెయిట్ చేస్తున్నాము. బస్సే ఫ్రీ అండి. పిల్లోళ్ళు బ్యాగులు ఇవన్నీ లగేజ్ చేసుకొని బండిలో పోయేదానికన్నా ఫ్రీగా బస్సు ఎక్కి కూర్చొని వాళ్ళు నిద్రపోతే మనం కొద్దిసేపు నిద్రపోవచ్చు. వాళ్ళకి ఏదన్నా తిండి తెచ్చుకునే చిరు తిండి అలా తింటారనమాట. ఫ్రీగా పోవచ్చు. పొరపాటున జీప్ ఎక్కినామన్నమాట. బా చాలా అవస్థ పడినా. మా చిన్నోడైతే ఏడ్చి ఏడ్చి పెడుతున్నాడు, ఊపిరాడక పాపం.
ఇక్కడ వచ్చేసి ఇంకా బస్సు అయితే వచ్చిందనమాట. బస్సు అయితే ఎక్కేసినాము, ఎక్స్ప్రెస్ ఎక్కినాము అనమాట. ఆపుతారు ఎక్స్ప్రెస్ కానీ ఆర్డినరీ కానీ ఏవైనా అక్కడ రెడ్డెమ్మ కొండను ఆపుతారనమాట. ఇక్కడ ఫ్రీగా ముగ్గురు సీట్లు ఉన్నాయి కదా, అక్కడైతే మేము ఇంకా పిల్లల్ని వేసుకొని కూర్చున్నాము ఫ్రీగా. వీళ్ళు తింటూ ఉన్నారు చూడండి, ఫ్రీగా కూర్చోవచ్చు అనమాట. అందరూ హాయ్ చెప్తున్నారనమాట, చిన్నోడు, రెడ్డి, మా ఆయన అందరూ. ఇక్కడ వచ్చేసి మా ఆయన అట్లా పోయి ఈ శనగ గుగ్గులు తీసుకొచ్చినాడు అనమాట. దాంట్లో కొంచెం మిరపకాయలు కూడా వేసినారు పచ్చివి, కొంచెం లైట్ లైట్ కారంగా బాగా మంచిగా అనిపించింది అనమాట. అవి తింటూ అలా ఎంజాయ్ చేసినాము, వచ్చేసినామండి, దిగేసినాము. ఇక్కడ మళ్ళీ ఆటో ఎక్కినాం అనమాట. చెల్రోపల్లి రెడ్డెమ్మ కొండ అంటే అక్కడ ఖచ్చితంగా స్టాపింగ్ ఉంటుందండి, బస్సు ఆపుతారనమాట. తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండరు. చిన్నమండెం తర్వాత ఇక్కడ ఎక్కుతారు, చిన్నమండెం తర్వాత రెడ్డెమ్మ కొండ. ఈ రెడ్డెమ్మ కొండ దాటి పోతే చెర్లోపల్లి విలేజ్ వస్తుంది అనమాట. గుర్రంకొండ రెడ్డెమ్మ అంటే ఎవరైనా ఆపుతారు. సంతానానికి మెయిన్ దేవత అనమాట, మొదటి దేవత ఈమె అనమాట ఇక్కడ నాకు తెలిసి. ఇక్కడ వచ్చేసి ఆటో ఎక్కినాము. ఇక్కడ ఆటోలు అప్పుడైతే లేవండి, ఇప్పుడైతే రోడ్డు మీద కొంచెం దిగి మెయిన్ మెయిన్ రోడ్డుకు గుడికి కొంచెం దూరం అనమాట. నడిచైనా వెళ్ళొచ్చు, పిల్లలు కొంచెం చిన్న డల్లుగా ఉన్నాడు కదా, ఎందుకులే అనేసి ఆటో ఎక్కినాము. చూడండి, చూసే అంత పైకి తల ఎత్తి చూసే అంత పైకి కొండే ఉంటుంది అనమాట. దారమ్మడి టెంకాయలు, చెండుమల్లె పూలు పెట్టుకుంటారండి. నేను చెండుమల్లె పూలు ఇంటి దగ్గరే పెద్ద దండ అయితే అల్లినాను అనమాట. చెండుమల్లె పూలు ఉన్నాయని ఆమెకు వేయొచ్చులే అనేసి నా గొంతు కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు నేను టెన్ అయిందనమాట వాయిస్ ఇస్తున్నాను, ఇంకా మళ్ళీ రేపు వీడియో పెడదాంలే అనేసి. ఇంకా ఇక్కడైతే వచ్చినాము. ఇక్కడ చూడండి, పైన గుడికి వెళ్ళే దారిలో కిందనే అందరు కూరగాయలు కూడా పెట్టుకున్నారు. అసలు రోజు రోజుకి సంవత్సరం సంవత్సరానికి మనం ఇప్పుడు వచ్చిన ఇప్పుడు వచ్చి చూస్తే ఒక విధంగా ఉంటుంది, మళ్ళీ కొన్ని రోజుల తర్వాత అంతా మారిపోతుంది అనమాట. అలా అంతా డెవలప్ అయిపోతుంది. అప్పుడైతే ఇక్కడ కూరగాయలు ఇవన్నీ ఎవ్వరు పెట్టుకోలేదనమాట. ఇప్పుడైతే ఉయ్యాలలు అయితే ప్రతి ఒక్కరు చేయించినారండి. మేము కూడా ఉయ్యాలలు చేయించినాం అనమాట. రెడ్డికి నేను రెడ్డికి ఏం ముక్కున్నానంటే ముక్కు పుడక, ఉయ్యాల, చిన్న పెద్దోడు ఎంత వెయిట్ ఉంటాడో పుట్టినప్పుడు అంత చిల్లర వేస్తానని ముక్కున్నా అనమాట. వాని ఎంటికలకు ఆ ముక్కుబడి అంతా తెరిచేసినాను. చిన్నోనికి వచ్చేసి పట్టు చీర పెడతానని ముక్కున్నాను అనమాట. పట్టు చీర పెట్టి వీనికి ఎంటికలు అన్నీ తీపించుకోమని అనమాట. మనం ఏం ముక్కుంటామో అవన్నీ వేసేయాలి. ఈ జాకెట్ అయితే, ఈ బ్లౌజ్ అయితే నేనే కుట్టుకున్నానండి, చూసినారు కదా, షార్ట్ వీడియో చాలా పెట్టినాను. బ్లౌజ్ అయితే బాగా సెట్ అయిందనమాట. నేను ఇంకా పిల్లలతో మెత్తని శారీ కొంచెం మరక కనిపించకుండా ఉండేదే కట్టుకున్నాను అనమాట. కోనేరు దగ్గరికి అయితే వచ్చినాము. స్టెప్స్ ఎక్కి కొంచెం స్టెప్ స్టెప్స్ ఎక్కుతానే కోనేరు అనమాట. ఇక్కడ ము మునిగేసి మనం నీళ్ళు మునిగేసి బట్టలు మార్చుకొని గుడికి పోవాలన్నమాట పైకి. ఇక్కడ ఈ మధ్యలో ముందు లేదండి, అది అది మొత్తం అలా కట్టినారు కదా, అక్కడ మా ఆయన కూర్చోండేది, అది ముందు లేదనమాట, ఇప్పుడు కట్టినారు.
ఇక్కడైతే కొంచెం నీళ్లు పాంచుంచా పాంచి ఉంటాయి కానీ నిజమండి, వరపడాలన్నా ఏం చేయాలన్నా ఇక్కడ మునిగేసే పోవాలన్నమాట పైకి. పిల్లలు లేని వాళ్ళు ఎవరైనా ఫస్ట్ కోనేటిలో మునిగి తడి బట్టలతో పైకి వెళ్తారు. ఇక్కడ మా చిన్నోనికి బిందె ఉంటే ఆడ బిందెతో గబగబా వానికి పోసేసినాను అనమాట. చలికి మళ్ళీ జ్వరం వచ్చేదిలే అనేసి వాని అక్కడ కూర్చోబెట్టింటే వాడు కూర్చొని చూస్తా వీళ్ళు మునుగుతా అంటే వాడు ఆనందంగా చూస్తున్నాడు అనమాట. మా రెడ్డి గారు చూడండి, కోతిగాడు కోతి చేష్టలు అన్నీ చేస్తున్నాడు. వాళ్ళ నాన్న ఎత్తుకోమంటే పోతాడు, లేకపోతే భయపడుతున్నాడు అనమాట. వాళ్ళ నాన్న ఎత్తుకొని ఆ పక్కకు ఈ పక్కకు తిప్పినాడు అనమాట. బాగా ఈత కొట్టినారు ఇద్దరు. అలా ఎత్తుకొని వాని మూడు మునకలు అయితే వేయించినాడు అనమాట. నేను అలా బయట కూర్చొని చిన్నోని చూసుకుంటూ వానికి ప్యాంపర్ వేసింటే వాడు చూస్తూ ఉన్నాడు అనమాట. ఇక్కడైతే అందరండి ఇక్కడనే కళ్యాణ కట్ట అంటే ఎంటికలు తీపించుకునే వాళ్ళు ముక్కుబళ్ళు ఉంటారు కదా, ఆ గుండు అలా చేయించుకునే వాళ్ళు ఇక్కడ పక్కన ఉంది అనమాట. ఆడ చేయించుకొని ఈడ నీళ్ళల్లో మునిగి బట్టలు మార్చుకొని దర్శనానికి పోతారనమాట. నిజమండి, చాలా నిష్ట మహిమగల దేవత అనమాట. జోకు కామెడీ అయితే కాదండి, సీరియస్లీ. నాకు ఇద్దరు పిల్లలు ముందు ఇద్దరు పిల్లలు రెండు కానుపులు చనిపోయినారనమాట. తర్వాత ఇక్కడికి వచ్చి ఫస్ట్ నేను కూడా ఫస్ట్ అసలు నమ్మలేదనమాట. ఎవరు కూడా నమ్మరు, మనకు కొంచెం కలిగితే నమ్మకం కలుగుతుంది అనమాట. మా రెడ్డికి నిలబడినాక నేను పూర్తి నమ్మినాను అనమాట. ఇక్కడ ఒడి బియ్యం పోసి అమ్మకు నేను ఒడి అంటే పసరు తాగేది పక్కన పల్లె అనమాట. గుడికి ఇంకా కొంచెం దూరం ఉంది పక్కన ఎగువ తొట్ల వారి పల్లె, దిగువ తొట్ల వారి పల్లె అని అనమాట. ఆ తొట్ల వారి పల్లె అంటే రెడ్డెమ్మ తల్లి వాళ్ళ పుట్టిల్లంట. అక్కడ పసురు ఇచ్చారండి వాళ్ళు. ఒక్కొక్కరు ఒక్కొక్క కుటుంబం ఒక్కొక్క నెల ఇచ్చారనమాట. ఆడ పసురు తాగేసి వచ్చి ఈడ అత్తవారిల్లు అనమాట. ఈడికి వచ్చి మనం దర్శనం చేసుకోవాలన్నమాట. నిజం చెప్పేదానికి కూడా ఆశ్చర్యంగా ఉంది కదా. ఆడైతే ఆడ కూడా మా రెడ్డెమ్మ తల్లి విగ్రహం పెట్టుకొని పసురు ఇచ్చారనమాట ఇంట్లో. ఆడైతే అసలు సందే ఉండదన్నమాట. ఇంట్లో ఇస్తారు ఒక్కొక్కరు ఒక్కొక్క నెల, అంటే వాళ్ళ కుటుంబాలు ఒక్కొక్క నెల ఒక్కొక్కరు అలా పంచుకుంటారనమాట. పసురు ఇచ్చేది కూడా కింద చూడండి, ఈడ కింద పెట్టినారనమాట. ఆడ టెంపుల్ కడుతున్నారు. అప్పుడు మా చిన్నోని ఇంటికెళ్ళకి వచ్చినప్పుడు అవన్నీ కట్టలేదనమాట. జస్ట్ ఊరికి అన్నీ అవన్నీ తీసేసినారు. అక్కడ టెంపుల్ కింద పెట్టినారు. ఇప్పుడు గుడి అంటే అమ్మవారిని తీసి పక్కన పెట్టినారు, కింద చిన్న రూమ్లో పెట్టినారనమాట. అక్కడ చూడండి ముక్కు వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా. ఆమె చూడండి పక్కన సారంతా ఎత్తబోతుంది అనమాట. అంటే బియ్యము, ఒడి బియ్యము, చీర, పండ్లు అమ్మకు పెట్టేటన్నీ పెడతారనమాట. ఎవరు ముక్కుబడి వాళ్ళదండి, మనకి ఎంత ఎంతలో ఉంటే అంతలో పెట్టచ్చు అనమాట. లోపలైతే నేను పెద్దగా తీయలేదనమాట. అమ్మవారికి చీర కట్టి పూలు అన్నీ పెద్దది నేను దండ తీసుకొచ్చినాను, చెండుమల్లె పూల దండ అది వేసేసినారనమాట. మా రెడ్డి హుండీలో డబ్బులు వేస్తున్నాడు.
దర్శనం అయితే చేసేసుకొని పెద్దగా ఈసారి అయితే జనాలు లేరండి, ఫ్రీగానే దర్శనం అయిపోయింది అనమాట తొందరగానే. అంటే కీ ఎక్కువ దూరం పెట్టలేదు కదా, అందుకు వచ్చిన జనాలు తొందరగా వెళ్ళిపోతున్నారు అనమాట. కీ కొంచెం లాంగ్ పెట్టినారనుకో జనాలు కూడా ఎక్కువ వెళ్ళేదానికి తొందరగా ఉండదన్నమాట. తక్కువ కీ కాబట్టి వెళ్ళిన వాళ్ళు వెళ్ళిన వాళ్ళు తొందరగా దర్శనం చేసేసుకొని వస్తున్నారనమాట. ఇక్కడ నేను వేంపల్లిలోని వీళ్ళు పిల్లోళ్ళు ఎలా అయినా ఏడుస్తారు దారిలో అనేసి ఇడ్లీ ఒక ప్లేట్ ఇడ్లీ మళ్ళీ దోశ కట్టించుకున్నాను అనమాట పిల్లల కోసం. ఇక్కడైతే వాళ్ళకు తినిపిస్తున్నాను. ఇక్కడ బొమ్మలు ఉన్నాయండి, బొమ్మలు బొమ్మలు అని ఏడుస్తున్నారు అనమాట. మా ఆయన ఒక ప్లేటు అక్కడ పక్కన భోజనం పెడుతుంటే ఎవరో మొక్కుబడి అని భోజనం పెడుతున్నారు అనమాట. పెరుగన్నం, కలర్ రైస్ అవన్నీ పెట్టించుకొని వచ్చినాడు. అసలు తినాలనిపించలేదనమాట నిజమండి. లాంగ్ జర్నీ కదా, ఉండి ఉండి పిల్లల్ని వేసుకొని వచ్చే కొద్దీ అసలు ఆకలి అనేది అనిపించదు అనమాట. ఇక్కడ వీడి గన్ను కావాలంటే మళ్ళీ వాడి గన్ను కావాలంటే పైన హనుమాన్ గద కావాలంటే ఇలా ఇలా ఆ బొమ్మల కోసం ఏడుస్తున్నాడు అనమాట. తినకుండా సరిగ్గా కొంచెం దోశ తిన్నాడు, ఆ గద అయితే తీసుకున్నాడు అనమాట. ఇక్కడ చాలామంది ఇక్కడ అంటే వీళ్ళకు ఆదాయం ఏమి ఉండదండి, దీని మీద వీళ్ళు బతకాల్సిందే అనమాట. అంటే ఇలా ఆమె చీరలు ఇలా బొమ్మలు కాస్ట్ ఎక్కువ అంటన్నమాట ఇక్కడ. మన మామూలుగా అక్కడికి ఇక్కడికి వీళ్ళు ప్రతి ఒక్కరూ అక్కడ నేనైతే తింటున్నాను అనమాట. మా ఆయన కొంచెం వీడియో తీసి పెట్టినాడు. పూలు అమ్ముకొని క కొబ్బరికాయలు అమ్ముకొని అలానే ఉంటారు అనమాట చాలామంది. టెంకాయ కొట్టడం నేను ముందు చూ పెట్టలేదనమాట, మర్చిపోయినాము. మళ్ళీ పైకి ఒకసారి చూపిద్దాంలే అనేసి అక్కడ టెంకాయ కొడుతుంటే మళ్ళీ పైకి వచ్చినాయి. ఎక్కడ చూడండి వరపడే వాళ్ళంతా కొత్తది జాకెట్ ఇచ్చారనమాట. పక్కన అక్కడ డబ్బులు ఇచ్చి చీర చింపైనా కట్టచ్చు, ఉయ్యాల చీర చింపకుండా అయినా జాకెట్ ఇచ్చారనమాట. అలా కలర్స్ ఎల్లో కానీ రెడ్ కానీ గ్రీన్ కానీ జాకెట్లు ఇచ్చారు కొత్తవి. చిన్న ఒక ముక్క ఇస్తారనమాట. మనం అది ముక్క అది పట్టుకొని దాంట్లో రెండు గాజులు, టెంకాయ, పూలు అన్నీ చేతిలో పట్టుకొని ఆ గుడి కడుతున్నారు కదా, కట్టారు కదా, ఆడైతే వరపడుతున్నారని. ముందైతే ఇక్కడ పక్కన రావి చెట్టు ఉంది కదా, అక్కడే వరపడే వాళ్ళు, రావి చెట్టు చుట్టూ వరపడే వాళ్ళు అన్నమాట, పిల్లోళ్ళు లేని వాళ్ళు. ఇప్పుడైతే ఆ కొత్త గుళ్ళు అయితే వరపడుతున్నారు. అక్కడే అండి ముందుకు విగ్రహం ఉన్నిందనమాట. అక్కడే అంటే అవన్నీ కట్టలేదనమాట. చిన్న గుడి ఉన్నది, గర్భగుడి ఉన్నదనమాట. రెండు కొండల మధ్యలో అయితే ఉందనమాట ఆమె. ఇక్కడ ఒక కథ అయితే ఉందండి, నాకు తెలిసిన ఒక చిన్న కథ అయితే చెప్తే చూడండి. అమ్మవారిని ఒక రాజు అయితే అమ్మవారు చాలా అంటే చాలా రూపవతిగా ఉండేదంట. ఆమెను ఒక రాజు అనే అతను ఎంట పన్నాడంట అనుభవించ అనుభవించాలనేసి. ఆమె ఎక్కడ దారి లేక ఆ రెండు కొండల మధ్య ఒక చిన్న సరికే అంటే చిన్న దారి ఉంటే లోపలికి పోయి ఇక్కడే శిల అయిపోయిందనమాట. అందుకే ఆమెను ఎక్కడ పెట్టలేదు, ఆ లోపల చిన్న సందు మాదిరి ఉందనమాట. ఆ సందులో మాత్రమే ఆమెను చిన్న విగ్రహం అక్కడే పెట్టినారనమాట. ఆ సందులోని ఇప్పుడు గర్భగుడి కట్టినారు. బయట ఇంకొక పెద్ద గుడి మాదిరి కట్టినా కట్టినారనమాట. ఇక్కడ కూర్చొని నేను అంతా చూపిస్తున్నాను.
టెంపుల్ అయితే ఇప్పుడు బాగా డెవలప్ చేసి అంత కొండపైనే అండి. బాగా టెంపుల్ అయితే ఇంకా కొన్ని రోజులు పడుతుందేమో, ఈసారి వచ్చే కొద్దీ రెడీ అయిపోతుంది అన్నమాట. ఇక్కడ మా ఆయన ఇక్కడ ఇక్కడ చాలామంది ముసలి వాళ్ళు ఉన్నారనేసి చిల్లర ఉంటే కొంచెం చిల్లర వేస్తున్నాడు అనమాట. అన్నీ కూడా మా ఆయన రెడ్డితోనే వేస్తాడు. రెడ్డి అంటే మా ఆయనకు పంచ ప్రాణాలు అనమాట. వాని ఇసిపెట్టాడు. చిన్నోడు ఇప్పుడు చిన్నోడు అయిందని వాని ఎంతగా ఎత్తుకోడు, కానీ రెడ్డి అంటే భలే ఆడిపించుకుంటాడు వాని. వాడు వాళ్ళ నాన్నని అస్సలు ఇడుస్తాడు అనమాట. ఇక్కడ ఒక హోటల్ ఉంటుందండి. అంటే ఇక్కడ మామూలుగా పసురు తాగేసి వచ్చి మధ్యాహ్నం అవుతుంది అనమాట. దూరభారం నుండి వచ్చి పసురు తాగేసి వచ్చి వరపడి తర్వాత టెంకాయ కొట్టిన తర్వాత తినాలా, అంతవరకు నీళ్ళు కూడా తాగొద్దు అనమాట. ఒక హోటల్ ఉంది, అక్కడ దోశ అవి ఉన్నాయన్నమాట. మేమైతే ఇక్కడ ఏం తినలేదు. కొద్దిసేపు కిందికి అయితే వచ్చినాం. అక్కడ రెడ్డి వచ్చేసి మా ఆయనతో డబ్బులు మళ్ళీ అడిగి ఇప్పించుకొని, పక్కన ఒక ముసలి ఆయప్ప ఉంటే ఇరవై రూపాయలు డబ్బులు ఇప్పించుకొని ఆయప్పకి వేసినాడు అనమాట. వాడు వచ్చేసి ఉయ్యాల దగ్గరికి వచ్చినాము. ఇంకా చిన్నగా ఊగుతున్నాం అనమాట. కొద్దిసేపు అలా అలా ఊగి కొంచెం వీడియో అయితే తీసుకొని ఇంకా వెళ్దాం అనేసి ఇక్కడ వన్ అయింది అనమాట టైము. ఇంకా చిన్నోడైతే కొంచెం నీరసంగా ఉన్నాడు, ఉండడం లేక కుసలిచ్చా అన్నాడు. కొద్దిసేపు నవ్వుతాడు, కొద్దిసేపు ఏడుస్తాడు, అలా అలా ఉన్నాడు అనమాట. వాడైతే మోషన్స్ అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే వచ్చినప్పటి నుండి కాలేదనమాట. ఇలానే మేము కూడా చూడండి ఇక్కడ పిల్లలు కలిగిన వాళ్ళు, బాగా మంచి జరిగిన వాళ్ళు ఉయ్యాలలు పెద్ద పెద్ద ఉయ్యాలలు చేపించి పెట్టినారనమాట. మా రెడ్డికి మేము కూడా ఉయ్యాల చేపించినాము. అంటే ఇక్కడ చాలామంది ఉయ్యాలలు చేపిస్తారు కదా, అన్నీ పెట్టరు అనమాట. ఎప్పటికప్పుడు అన్నీ తీసేస్తూ ఉంటారు. ఇక్కడ ఐస్ క్రీమ్ తీసుకొచ్చాడు అనమాట మా ఆయన. రెడ్డి ఏది అడిగితే అది తీసుకొచ్చాడు అనమాట. ఇద్దరికి చాకోబార్ తీసుకొచ్చింటే ఇద్దరు తింటున్నారనమాట. మళ్ళీ ఆటో అయితే ఎక్కేసి వెళ్తున్నాము. ఇంకా మళ్ళీ లేట్ అవుతుంది కదా, మేము బస్సులు పట్టుకొని మళ్ళీ వెళ్ళాలి కదా, పిల్లలు ఉన్నారనేసి. మళ్ళీ ఇక్కడైతే చింతపండు తీసుకున్నానండి. ఇక్కడ ఫేమస్ చింతపండు అనమాట. తక్కువకు అమ్ముతారనమాట. నేను కేజీ ఎనభై రూపాయలు అనేసి వంద రూపాయలకు చేంజ్ లేదంటే వంద రూపాయలకు చింతపండు తీసుకుని ఏవో నల్లగా ఉందంటే నువ్వు నల్లగా లేవమ్మా అని అడుగుతాను. ఆమె సెటైర్ వేసిందనమాట. కాయ ఫ్రెష్గా ఉంది చూడమంటే గుజ్జు బాగుందనమాట. వాడిపోయినట్టు పొట్టిపోయినట్టు అలా లేదు, నల్లగా ఉంది చింతపండు బాగుంది అనేసి నేను ఒక కేజీ తీసుకున్నాను అనమాట. అంతే బస్ ఎక్కేసి ఇంటికి వచ్చేసినాం అనమాట. ఇంటికి వచ్చేసి అలసిపోయి పులిసిపోయినాం అనమాట. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలందరికీ స్నానాలు చేయించి నేను స్నానం చేసి ఇక్కడ వచ్చేసి మళ్ళీ దీపం అయితే పెట్టేసాం అనమాట. పిల్లలకి అన్నం తినిపించేసి పండేసుకోవాలండి, అలసిపోయినాం అనమాట. బాయ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.